Welcome to tarot divine messages real viewers. ప్రస్తుతం మీరు ఏం తెలుసుకోవాలి? వెయిట్. మీరు అనుకున్న పనులు జరగడానికి కొంచెం టైం పడుతుంది అండ్ ఖచ్చితంగా జరుగుతుంది, ఓకేనా? అండ్ ఎవరు కూడా అడ్డు రాలేరు. మీ ఏంజల్ చెప్తున్నారు, ట్రస్ట్ ఆన్ the divine. మీ యొక్క డివైన్ మీ దారికి ఎవరిని అడ్డు రానివ్వరు. వాళ్ళు తన చేతిలో స్వాడ్ ఉంది కదా, ఎవరు అడ్డు రావాల్సి వచ్చినా సరే దాంతో ఒకటేస్తారు అంతే. మీ దారికి మీ డివైన్ టీం అడ్డు రానివ్వరు. గతం గతహ, ప్రస్తుతం మీరు డివైన్ చైల్డ్, ఓకేనా? అండ్ మిమ్మల్ని మీ దేవుడు ప్రొటెక్ట్ చేస్తున్నాడండి. మీరు వెళ్తున్న పాత్ చాలా క్లియర్గా ఉంది. మీరు ఏమనుకున్నా చేయగలరు, ఓకేనా? నమ్మకంతో మీ టైంని, మీ ఎఫెక్ట్ని సరైన దారిలో పెట్టుకోండి. పర్సనల్ లైఫ్ విషయంలో ఎలాంటి వర్రీస్ పెట్టుకోవద్దు. అండ్ ఓకేనా, మీ లైఫ్లో happy changes confirm, already destined. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 222 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.